సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మహీన్, రచన వనజ తాతినేని. ఈ కథ 2015 ఆగస్ట్ మాతృకా మాసపత్రికలో ప్రచురితమైనది. ఇప్పుడు కథ వినండి. మహీన్. మహీన్, మహీన్, ఎక్కడున్నావు? ఓపిక లేకపోయినా అరుస్తుంది షమ్మి. ఆమె మా పక్కింటి డాబాలో పైభాగాన అద్దెకి ఉంటుంది. మేము కొత్తిల్లు కొనుక్కుని అక్కడికి వచ్చాకనే పరిచయం. మిషన్ కుడుతుంది కాబట్టి అందరూ ఆమెతో బాగానే మాట్లాడుతుంటారు. షమ్మి కూతురు మహీన్ నేను టీచర్గా పనిచేస్తున్న స్కూల్లోనే 5th class చదువుతుంది. అనారోగ్యంతో ఉన్న షమ్మి చిన్న పనికి పెద్ద పనికి కూతుర్ని పిలుస్తున్నట్లు ఉండే కేకలు నాకు అలవాటైపోయాయి. తలెత్తి వాళ్ళింటి వైపు చూశాను. ఇదిగో ఇక్కడే ఉన్నానమ్మా, వరండాలో నుండి గదిలోకి వస్తూ అంది మహీన్. మీ నాన్న వస్తున్నానని ఫోన్ చేశాడు. అన్నం వండు, నా ఆరోగ్యం అసలే బాగుండలేదు నీరసంగా అంది. వెలుగుతున్న కళ్లతో నాన్న వస్తున్నాడా, ఇప్పుడే వండేస్తాను అంటూ రెండవ గదిలోకి వెళ్ళింది మహీన్. సరైన పోషణ లేక చిక్కిపోయి జుట్టంతా రేగిపోయి పిచ్చిదానిలాగా ఉంది. షమ్మీ కాస్త ఓపిక తెచ్చుకుని జడ వేయాల్సింది అనుకున్నాను నేను. బియ్యం కడిగి పెట్టి వచ్చి తల్లి పక్కలో కూర్చుని, అమ్మా నాన్న వచ్చాక రేపు నేను స్కూల్కి వెళ్తాను కదా. మాట్లాడమ్మా, స్కూల్కి వెళతాను కదా, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి. ఇన్నాళ్ళు స్కూల్కి వెళ్ళలేదని పిల్లలందరూ ఎక్కిరిస్తున్నారు ఏడుపు ముఖంతో అడిగింది. నేనేం చేయను, నాకు ఈ రోగం వచ్చి ఉండకపోతే రోజుకు 4 జాకెట్లైనా కుట్టి నీకు ఫీజు కట్టేదాన్ని. 6 ఏళ్ల నుండి మీ నాన్న సంపాదించి ఇస్తేనే ఫీజు కట్టానా? ఏమో అవన్నీ నాకు తెలియదు. నువ్వు ఫీజు కడితే నేను స్కూల్కి వెళ్తాను పెంకిగా అంది మహీన్. మీ ప్రిన్సిపాల్కి కాస్తైనా జాలి దయా లేదు. ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే బాగుంటుందని ఆ స్కూల్లో జాయిన్ చేశా. మీ మేనత్త కొడుకు ఆ స్కూల్ పెట్టిన ఆయనకి స్నేహితుడేగా. ఫీజు కట్టలేం. పెద్ద మనసు చేసుకుని ఈ ఏటికి ఎట్టాగొట్టా రానియండి, వచ్చే ఏడు గవర్నమెంట్ స్కూల్కి పంపుకుంటా అని అడిగాను బాధగా చెబుతుంది. నేను షమ్మీని పలకరించి, మహీన్కి ఫీజు కట్టలేదని స్కూల్ మాన్పించారా? ఆశ్చర్యంగా ఉందే అన్నాను. అవునండి, వారం రోజులుగా అందుకే స్కూల్కి రావటం లేదు.
ఆరోగ్యం బాగోలేదని తోడుగా ఉంటుందని అనుకున్నాను చెప్పాను నేను. నా మాటను పట్టించుకోకుండా తన ధోరణిలో తను, ఆ స్కూల్ పెట్టిన ఆయన మా మేనల్లుడికి స్నేహితుడు కూడాను. అతన్ని ఫీజులు తగ్గించమని అడగటం కూడా నామోషి అయినట్లుంది. ఎలాగోలా ఈ ఏటికి ఫీజులు కట్టేయి, వచ్చే ఏడు నేను సాయం చేస్తా అని మొండి చేయి బేదనోరు చూపించాడు. మేనమామ ఏ పాటి సంపాదించి ఇస్తున్నాడో ఎరగడా? నెలకి 50,000 సంపాదించుకుంటున్నాడు. 10,000 అప్పు అడిగినా ఎప్పుడూ లేవనే అంటాడు. దయలేని చుట్టాలు ఉండా ఒకటే, లేకున్నా ఒకటే. మంచిగా ఉన్న రోజుల్లో వచ్చి ముప్పూటలా తినిపోతారు అని తిట్టడం మొదలెట్టింది. నాకేం మాట్లాడాలో కూడా తోచక అక్కడి నుండి లోపలికి వెళ్ళాను. లోపల నుండి ఓ కన్ను మహీన్ వైపు వేసి చూడసాగాను. ఇక ఆ ఆక్రోశము, తిట్లు ఆగవని 10 ఏళ్ల మహీన్కి తెలుసు కాబోలు నెమ్మదిగా అక్కడి నుండి లేచి అరమారలో ఉన్న పుస్తకాల సంచిని తీసుకుని నేలపై కూర్చుని సంచిలో పుస్తకాలను తీసి ఇష్టంగా హృదయానికి హత్తుకుంది. ఆ పిల్ల కళ్ళల్లో నీళ్లు ఊరాయి. మళ్ళీ ఆ పుస్తకాలని సంచిలో సర్ది ఎక్కడుందో అక్కడ పెట్టేసింది. కుక్కర్ 3 విజిల్స్ వేసేదాకా ఆగి పొయ్యిని ఆపేసి వచ్చి తల్లి వైపు చూసింది. ఆమె గోడవైపుకు తిరిగి పడుకుని ఉంది. మెల్లగా బయటికి వచ్చి మెట్లు దిగి వీధిలో పిల్లలతో కలిసి ఆడుకోవటానికి క్రిందికి దిగింది. ఓ గంట ఆడుకుని ఇంట్లోకి వచ్చింది. తల్లి టీవీ చూస్తూ ఉంది. స్నానం చేసి వచ్చి చాపపరుచుకుని పడుకుంది. కాసేపు చదువుకోరాదు, ఎప్పుడు ఆటలేనా అంటూ మహీన్ని మందలించి ఛానల్ మార్చింది తల్లి. మీ పెద్దాళ్ళు ఎప్పుడూ ఇంతే, అలా చెయ్యి ఇలా చెయ్యి అని ఆర్డర్లు వేస్తారు. మీరు చేసే పని మాత్రం సరిగ్గా చెయ్యరు. నువ్వు టీవీ చూస్తుంటే నేనెలా చదువుకోను అంటూ విసురుగా లేచి వెళ్ళి టీవీ రిమోట్ తీసుకోబోయింది. ఈ 2 నాటికలు అయిపోయినాయి, కట్టేస్తా, నువ్వు కూడా చూడు బాగుంటాయి అంది షమ్మి. పూలు మాల కట్టుకుంటూ ఇలా కదూ పిల్లల్ని చెడగొట్టేది అనుకుంటూ మహీన్ని పిలిచాను. అంతలోనే మహీన్ తండ్రి వచ్చాడు. ఒక చేతిలో సూట్ కేస్, రెండవ చేతిలో పొట్టేలు మాంసం సంచి. తల్లి మంచంపై నుండి లేచి నవ్వు పులుముకుని తండ్రి చేతిలో సూట్ కేసుని మాంసం సంచి అందుకుంది. ఆ సంచి చూడగానే మహీన్కి గుండె కతుక్కుమంది. చిన్నగా పిట్టగోడ దాటి మా వైపుకు వచ్చింది. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లిపాయల కోసం కొట్టుకు వెళ్లాల్సి వస్తుంది. కొట్టతను బాకీ డబ్బులు ఎప్పుడిస్తారు అని అడుగుతాడు ఆంటీ. నేనిప్పుడు కొట్టుకు వెళ్ళనంతే, కావాలంటే అమ్మ వెళ్ళే సరుకులు తెచ్చుకుంటుంది. భీష్మించుకుని అలాగే కూర్చుని నాకు పూలు అందిస్తూ కూర్చుంది.
పంపు దగ్గర కాళ్ళు కడుక్కుని లోపలికి వస్తూ నా దగ్గర కూర్చున్న కూతురిని చూసి, ఏం మహీన్, ఎట్లా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? తండ్రి పరామర్శకి కోపం ముంచుకొచ్చింది. స్కూల్కి వెళ్లకుండా ఎట్లా చదువుకుంటారు? కొత్త పాఠాలు అర్థమయ్యేటట్లు ఎవరు చెప్తారు అని అడిగేసింది. చూడు రాధమ్మా, ఈ పిల్ల మొండితనం. ఫీజులు కట్టలేదని క్లాస్కి వెళ్ళనివ్వని వాళ్ళకి ఫీజులు ఎందుకు కట్టాలి? వచ్చే ఏడు ఇంకో స్కూల్ జాయిన్ చేస్తానంటున్నా. స్కూలు గీలు జాంతానై, ఇంట్లోనే చదువుకో అంటే వినదు, ఒకటే నస అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. మహీన్కి ఇప్పుడు కూడా నాన్న డబ్బులు తేలేదని అర్థమైపోయింది. అనుకున్నట్టుగానే షమ్మీ సరుకుల లిస్టు సంచి తెచ్చి, సీనంకులు కొట్టుకెళ్ళి ఈ సరుకులు పట్టుకురా. నేనెళ్ళను, నాన్నని వెళ్ళమను. నాన్నకి పనులు చెప్పకూడదు. ఇప్పుడు దాకా తిరిగి తిరిగి ఇప్పుడేగా ఇంటికొచ్చాడు. అయితే నువ్వే వెళ్ళు మొండికేసింది. వెళ్ళమని చెప్తుంటే నీ కాదు, గట్టిగా రెండు దెబ్బలేసింది తల్లి. ఏడుస్తూనే సంచి పట్టుకుని బయలుదేరింది. నేను వస్తున్నాను ఉండు మహీన్, నాకు కొన్ని సరుకులు తెచ్చుకోవాలి అంటూ సంచి డబ్బు తీసుకుని బయలుదేరాను. నాకు కావలసిన వస్తువులు తీసుకున్నాక షమ్మీ దగ్గర సరుకుల లిస్టు తీసుకుని డబ్బులేయి అడిగాడతను. త్వరలోనే ఇస్తానని అమ్మ చెప్పమంది అంకుల్. బియ్యం కొనటానికి డబ్బులు లేకపోయినా మాంసం కూరలు మాత్రం కావాలి. మీకు అప్పులిచ్చి మేము అప్పులు పాలైపోతున్నాం. ఈ నెలలో బాకీ అంతా కట్టకపోతే ఊరుకోనని చెప్పానని మీ అమ్మకు చెప్పు అంటూనే కావాల్సిన వస్తువులు తీసి ఇచ్చాడు. ఇంటికొచ్చి సంచి తల్లికిచ్చి ముసుగేసుకుని పడుకుంది. గంట తర్వాత తల్లి అన్నం తిందుగానిరా అని పిలిచినా లేవకుండా దొంగ నిద్ర నటించింది. అది తెలుస్తూనే ఉంది నాకు. గిన్నెలో మాంసం కూర తీసుకొచ్చి నాకు ఇస్తూ, చూడండి, ఇప్పుడు దాకా మెలకువతోనే ఉంది కదా, ఇప్పుడే నిద్రపోయిందా, అన్నీ వేషాలేస్తుంది, ఈ పిల్లకి బడిపిచ్చి పట్టింది అంటూ వెళ్ళింది. తెల్లారి లేచి కొన్ని ఇంటి పనులు చేసి గబగబా తయారై స్కూల్ బ్యాగ్ తగిలించుకుని, అమ్మా నేను స్కూల్కి వెళ్తున్నా, నాన్నని వచ్చి ఫీజు కట్టమను అంది. ఫీజు కట్టకుండా ఎట్టా రాణిస్తారు, నాన్నకి డబ్బు అందలేదట మహీన్ మొహంలోకి చూస్తూ అంది షమ్మి. బ్యాగ్ తీసి మూలకి విసిరి పడేసింది. నేను గవర్నమెంట్ స్కూల్కి వెళతానంటే వద్దంటారు, ఇక్కడ ఫీజులు కట్టడానికి డబ్బులు లేవంటారు, మరి నేనెట్టా చదువుకోవాలి కోపంగా అరిచింది మహీన్.
ఆ సంవత్సరం స్కూలు మొదలైనప్పుడు జరిగిన సంగతి కళ్ళల్లో మెదిలింది నాకు. ఇంటి పక్కన గొడ్ల చావిడిలో కాపరముండే రాములమ్మ కూతురు ప్రసన్నతో కలిసి హై స్కూల్కి వెళతానని గోల చేసింది. వాళ్ళు ఉత్తరాది నుండి కూలి పనుల కోసం వచ్చి బతుకుతున్నారు. ఆ పిల్ల కూడా పొద్దున్నే లేచి రెండేళ్లలో పనిచేసి 9ంటికల్లా స్కూల్కి వెళుతుంది. వాళ్లతో కలిసి నువ్వు బడికి వెళ్ళటం ఏమిటి, పిల్లని ఆ మాత్రం చదివించలేకపోయావా అని మా వాళ్ళందరూ తప్పు పడతారు. ఫీజు కట్టలేకపోతే బడైనా మానే, కానీ గవర్నమెంట్ బడికి వద్దు అని మహీన్ తండ్రి హుకుం జారీ చేశాడు. అప్పుడప్పుడు షమ్మీ మాటల్లో ఆమె అతనికి రెండవ భార్య అని తెలుస్తుంది. ఆయన మొదటి భార్య సంతానం ఇద్దరూ ఇంజనీరింగ్ చదువుతున్నారని కూడా చెప్పింది. పేరుకు భర్త అన్నమాటే కానీ మహీన్ తండ్రి సంసారం గురించి ఏమీ పట్టించుకోడు. ఏమిటో ఈ బాధ్యత లేని తనాలు, వీళ్ల కడుపును పుట్టిన పాపానికి పిల్లలు బలి అవుతున్నారు అని అనుకునేదాన్ని. వేసవికాలం సెలవుల తర్వాత నా వద్దనే 5,000 అప్పు పుచ్చుకుని ఫీజులు కట్టడానికి వచ్చింది షమ్మి. నిరుడు కట్టాల్సిన ఫీజు కొంత, పుస్తకాలకు కొంత జమ వేసుకుని కొత్త తరగతిలో వేశారు. దసరా సెలవులు కూడా ఇచ్చేశారు. మళ్ళీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా కట్టకపోతే స్కూల్ వాళ్ళు మాత్రం ఎలా క్లాస్కి రాణిస్తారు? ఎలాగోలా సర్దుబాటు చేసుకుని పిల్లలకి ఫీజు కట్టలేకపోయారా? మహీన్ చాలా బాధపడుతుంది అన్నాను నేను. అసలే రెండో పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది రాధక్క. మొదటి భర్త ఎంత బాగా చూసుకునేవాడో, యాక్సిడెంట్లో చనిపోయి ఒంటరి దాన్ని చేశాడు. భర్త పోతే మనము పోతామా? బోలెడు జీవితం ఉంది, పెళ్లి చేసుకోమ్మా, నేను పోతే నీకు అండ ఎవరు ఉంటారని మా అమ్మ ఒకటే పోరింది. ఇతనికి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆమె పిల్లలను తనతో కూడా తీసుకుని పుట్టింటికి పోయిందంట. ఇక రానట్టే. చెప్పుల షాపు ఉంది, బాగా ఆదాయం వస్తుంది అని చెప్పాడు కదా అని పెళ్లికి ఒప్పుకున్నాను. పెళ్ళైన ఏడాదికే మహీన్ పుట్టింది. అప్పటికే చెప్పుల షాపు లేదు. ఉన్న పిత్రార్జితాన్ని అన్నదమ్ములందరూ కలిసి అమ్మి వాటాల్లో వచ్చిందంతా మొదటి భార్య పిల్లలకి ఇచ్చేశారు, నాకు తెలియనీయకుండా. నిలువ నీడ లేదు, ఉద్యోగము లేదు. ఇంట్లో కూర్చుంటే బిడ్డతో పాటు భర్తను కూడా నేనే పోషించాల్సి వస్తుంది. రోజంతా కుట్టు మిషన్ కుట్టైనా అతుకు బతుకు వేసుకోవటమే. ఎన్ని ఖర్చులు కని సరిపోతాయి? పైగా బంధువులళ్లలో జరిగే పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి అన్నింటికీ హాజరవ్వాలి. అక్కడ బడాయితనం చూపిస్తూ కానుకలివ్వాలి. అన్నదమ్ముల సరుకు వేసి రావటం, డబ్బులు వసూలు చేసుకురావటం లాంటి పనులు చేస్తూ నెలకి 20 రోజుల పాటు తిరుగుతూనే ఉంటాడు. అలా తిరిగి పనులు చేస్తూనే ఉన్నావు కదా, పిల్లకు ఫీజులు కట్టుకోవాలని డబ్బులు అడిగి పట్టుకురా అని పోరుతూనే ఉంటాను.
అయినా ఖాళీ చేతులతో ఊపుకుంటూ వచ్చాడు అంటూ తన గతాన్ని వర్తమానాన్ని కలబోస్తూ కష్టం నిష్ఠూరం అంతా చెప్పుకొచ్చింది కన్నీళ్లతో షమ్మి. ఆమెనెలా ఓదార్చాలో తెలియలేదు నాకు. మౌనంగా వింటూ కూర్చున్నాను. మొగుడి మీద కక్ష ముంచుకొచ్చింది షమ్మీకి. మహీన్ దగ్గరికి వచ్చి ప్రేమగా దగ్గరికి తీసుకోబోయింది. మహీన్ దూరంగా జరిగింది. 5వ తరగతి చదువుతున్న మహీన్కి కొన్ని తెలుస్తున్నాయి. ఇదిగో ఎలా వ్రాసుకుందో చూడు అంటూ తన నోట్బుక్లో వ్రాసుకున్న విషయాన్ని షమ్మీకి చూపించాను. నాన్నకి వారానికి 2 సార్లు ముక్క కావాలి. అమ్మ వాయిదాల పద్ధతిలో ఖరీదైన చీరలు కొనుక్కోవాలి. ఇవన్నీ మానేస్తే నాకు ఫీజు కట్టడానికి డబ్బులు రావా అని ఒకరోజు. స్కూల్ మానేసి పొద్దస్తమానం ఇంట్లో ఉండటం ఏమీ నచ్చలేదు. ఎలాగైనా సరే తను చదువుకోవాలి అని ఇంకో రోజు. బాగా చదివి ఉద్యోగం చేయటానికి ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలి. గవర్నమెంట్ స్కూల్కి మాత్రం వద్దంటారు. అందరూ చదువుకోవాలనే కదా ఆ స్కూల్స్ పెట్టింది. ఒకసారి ప్రసన్నతో వెళ్ళి గవర్నమెంట్ స్కూల్ చూశాను. ఎంత బాగుందో ఆ స్కూల్. గేమ్స్, క్రాఫ్ట్ పీరియడ్ ఉందంట. ఆ స్కూల్లో లైబ్రరీ ఎంత బాగుంది. మరి ఎందుకు అక్కడ చదవటానికి ఒప్పుకోరో అర్థం కాదు అంటూ ఇంకో రోజు తేదీలు వేసి మరీ డైరీలాగా వ్రాసి పెట్టుకుంది. నేను షమ్మి ఆ వ్రాతలు చూస్తూ ఉండగానే బ్యాగ్ తీసుకుని బయటకు వచ్చేసింది మహీన్. తల్లి వెనక నుండి పిలుస్తూనే ఉన్నా వినకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి స్కూల్ బస్ ఎక్కేసింది. ఏం చేయను రాదమ్మా, ఇలా చేస్తే నేనేం చేయగలను అంటూ అక్కడికక్కడే చతికిలబడి కన్నీళ్లు పెట్టుకుంది షమ్మి. జాలి అనిపించింది. ఎలాగోలా నేను సర్దుబాటు చేస్తాను, త్వరలో నాకు ఇచ్చేద్దు గాని కాసేపు ఆగిన తర్వాత మనిద్దరం వెళ్ళి ఫీజు కట్టేద్దాం అని చెప్పాను షమ్మీతో. వద్దు రాదమ్మా, నేను మీ బాకీ తీర్చలేను. ఈ రోగంతో నేను బ్రతికి ఉంటానో లేదో తెలియదు. ఎలా జరగాలంటే అలాగే జరుగుద్ది, కానియండి అంది. నేను స్కూల్ గేట్లోకి అడుగు పెట్టేటప్పటికే ఫ్రెండ్స్ మహీన్ని అడుగుతున్నారు, ఇన్నాళ్ళు స్కూల్కి ఎందుకు రాలేదని. తెలిసిన కొందరు ఫీజు కట్టేశారా అనేను. అసెంబ్లీ అయ్యాక క్లాస్కి వెళ్లకుండా ఆఫీస్ రూమ్కి వెళ్ళింది. నేను మహీన్ వెనుకనే వెళ్ళాను. కరస్పాండెంట్ ముందుకెళ్ళి సార్ అని పిలిచింది. మహీన్, ఈరోజు ఫీజు కట్టేస్తున్నారా అడిగాడు అతను.
లేదు సార్, మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, మిషన్ కుట్టలేకపోతుంది, మా నాన్న డబ్బులు తేడు. అయినా సరే నేను ఈ ఇయర్ చదువుకోవాలి సార్, తర్వాత చదువుకోవాలి. ఫీజు కట్టలేని కారణంగా నా చదువు ఆగకూడదు, ఎవరూ ఆపకూడదు. ఈ ఇయర్ అయ్యేలోపు ఫీజు డబ్బులు మొత్తం నేనే కట్టేస్తాను. వచ్చే సంవత్సరం గవర్నమెంట్ స్కూల్కి వెళతాను. ఫీజు కడితేనే నాకు టీసీ ఇవ్వండి, కట్టకపోతే ఇవ్వొద్దు. మీరు నన్నిప్పుడు క్లాస్కి వెళ్ళనిస్తారా? సూటిగా ధైర్యంగా అడిగేసింది. ఆ పిల్ల ధైర్యానికి, చదువుకోవాలనే ఆకాంక్షకి ముచ్చటేసింది. మీ అమ్మా నాన్న ఫీజు కట్టలేకపోతే నువ్వెలా కట్టగలవు? కడతాను సార్ దృఢంగా చెప్పింది. సరే క్లాస్కు వెళ్ళు అన్నాడాయన. నేను నవ్వుకుంటూ కరస్పాండెంట్తో మాట్లాడి మహీన్ కుటుంబ పరిస్థితి చెప్పాను. ఆయన సానుభూతితో సమస్యని అర్థం చేసుకున్నట్టు అనిపించింది. నేను కొంత డబ్బు కట్టి మరికొంత తర్వాత కడతారని రిక్వెస్ట్ చేసి ఒప్పించి ఎలాగైతేనేం మహీన్ చదువు ఆ సంవత్సరానికి బ్రేక్ పడకుండా చేయగలిగాను. సాయంత్రం స్కూల్ అయిపోగానే ఇంటికి వెళ్ళటానికి స్కూల్ బస్ ఎక్కలేదు మహీన్. నేను బస్టాప్లో నిలబడి ఉంటే నా ఎదురుగా నాలుగు రోడ్ల కూడలిలో నిలబడి ఉంది. ఆ పరిస్థితిలో కనుక మహీన్ను చూస్తే అవమానంతో కృంగిపోయే షమ్మీ ముఖం, పరువు తీస్తున్నావు కదే అంటూ మహీన్ను కొడుతున్న తండ్రి ఆవేశం నా కళ్ళ ముందు కదిలాయి. ఈ లోకంలో లేనట్టు అరుస్తుంది మహీన్. మూరెడు మూరెడు మర్వం కలిపిన మల్లె మొగ్గల చెండు ఆమె చేతిలో గర్వంగా నవ్వుతూ వేలాడుతుంది. మహీన్ కథ విన్నారు కదా. రచన వనజ తాతినేని. ఈ కథ ఆగస్ట్ 2015 మాతృక మాసపత్రికలో ప్రచురితమైనది. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా. చాలామంది తల్లిదండ్రులకు ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా ఇంగ్లీష్ మీడియం చదువుల కోసం వ్యామోహపడి కాన్వెంట్ స్కూల్స్లో చేర్చుతుంటారు. ప్రభుత్వ పాఠశాలలకు పంపటం నామోషి అనుకుంటారు. కానీ ప్రైవేట్ స్కూల్స్తో పోటీపడి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా నాణ్యమైన విద్యను పిల్లలకు అందిస్తున్నారు. చాలా కష్టించి పనిచేస్తూ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. పేదరికంలో ఉన్న తల్లిదండ్రులు ఆ అవకాశాలని ఉపయోగించుకోకుండా ప్రైవేట్ పాఠశాలల వైపు పరుగులు తీస్తున్నారు. మోయలేని భారాన్ని మోస్తున్నారు.
మహీన్ లాంటి పిల్లలు ఎందరెందరో విద్యకు దూరం అవుతున్నారు, డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకునే నేను ఈ కథ రాశాను. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను నేను రోజు వినిపిస్తూనే ఉన్నాను. తప్పకుండా కథలు విని మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ ఛానల్లో ఉన్న మరికొన్ని కథలను కూడా వింటూ ఉండండి. నమస్తే. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.